బైబిల్లో యేసుక్రీస్తు వాళ్ళు ఇంకొక మాట చెప్పారు ఆయన, ఏమని? నా నామమున ఎవరైతే ఈ క్రియలు చేసేవాళ్ళు ఉన్నారో వాళ్ళు ప్రమాదకరమైన దాన్ని దేన్ని తాగినను వాళ్ళకి ఎటువంటి ప్రమాదం రాదు, విష సర్పములు కలిసినను వాళ్ళకి ఏం కష్టం కలగదని చెప్పేసి చెప్పారు. మరి ఇప్పుడు ఈ పాస్టర్లు ఎవరైతే అద్భుతాలు చేసేవాళ్ళు ఉన్నారో వాళ్ళు ఎండ్రిని దాటానికో, పాయిజన్ దాటానికో, లేదా పాములతో కరిపించుకోవటానికో వాళ్ళు సిద్ధంగా ఉంటారా?
అన్న మరో ప్రశ్న, మార్కు సువార్త 16వ అధ్యాయము 17, 18 వచనాల్లో ఏముందంటే, నమ్మిన వారి వలన ఈ సూచన క్రియలు కనబడును, ఏవనగా నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తి పట్టుకొందురు, మరణకరమైనది ఏది తాగినను అది వానికి హాని చేయదు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నందుదురని వారితో చెప్పెను. ఇక్కడ ప్రశ్న ఏంటంటే, యేసును నమ్మారు కాబట్టి పాములను పట్టుకోమని చెప్పారు. మరి మన పాస్టర్లు పట్టుకుంటారా, ఎత్తుకుంటారా?
ఓకే బ్రదర్, శివ గారు ఏమన్నా మాట్లాడతారా?
ఎస్,
శివ గారు అంటున్నాను కదా, టిఎస్
లేదన్నా మీరే మాట్లాడండి.
చెప్పండి చెప్పండి, మనం ఎప్పుడో
గారు.
అన్న.
చెప్పే కదా.
ఎప్పుడో చెప్పి మళ్ళీ అన్నీ మళ్ళీ మొదలెట్టాం. అసలు వీడేసిన ప్రశ్న ఎలా ఉందంటే, యేసుని నమ్మారు కాబట్టి పాములను పట్టుకోమని చెప్పారు. మరి పాస్టర్లు పాములు పట్టుకోమని ఎక్కడ చెప్పాడు అసలు? ఇక్కడ పాములు పట్టుకోమని ఎక్కడ చెప్పాడు? ఈ సూచక క్రియలు కనబడును, ఈ సూచక క్రియలు కనబడును. ఏంటి? నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వారికి శిక్ష విధించబడును, నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడును. ఎలయనగా నా నామములో దెయ్యములు వెలగొట్టుదురు, కొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తి పట్టుకుందురు, మరణకరమైనది ఏది తాగినను వారికి హాని చేయదు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థతను అని చెప్పాను. పాములను పట్టుకోండి అని చెప్పలేదు ఇక్కడ. పాములను పట్టుకోండి ప్రత్యేకంగా నేను చెప్పలేదు. ఇక్కడ సందర్భం ఏంటంటే, వారి వలన ఎవరైతే నమ్మారో వారి వలన ఈ సూచక క్రియలు కనబడతాయి అంటే అర్థం ఏంటి? నువ్వు విషం తాగు, నువ్వు బ్రతుకుతావు అని దేవుడు ఇక్కడ చెప్పలే. ఒకవేళ పొరపాటున విషం తాగవలసిన పరిస్థితి వచ్చినా వారి విశ్వాసం వలన వారు రక్షింపబడతారు. అంటే ఉదాహరణకి సాధు సుందర్ సింగ్ గారికి మరి విషంలో అన్నంలో విషం కలిపి వారి యొక్క బంధువులే, అంటే అతను యేసుక్రీస్తుని నమ్ముకున్నందుకు సహించలేక అన్నంలో విషం కలిపి పెట్టేశారు. పెట్టేస్తే అతను
ఓకే.
తెలియకుండా వెళ్ళి బంధువులే కదా అని చెప్పి భోజనం చేసేసాడు. చేసేసి సుమారు అతను సిక్ అయ్యాడు, కొంచెం ఇబ్బంది పడ్డాడు. అతనికి బాధ అనిపించింది. 3 రోజులు కొంచెం ఇబ్బంది పడ్డాడు. 3 రోజుల తర్వాత మళ్ళీ సువార్తకు వెళ్ళిపోయాడు. బ్రతికేశాడు, చాలా చక్కగా దేవుని పని చేశాడు. అంటే అర్థం ఏంటంటే అక్కడ నిజానికి ఆ విషం వల్ల అతను చచ్చిపోవాలి, ఆ విషం వల్ల అతను చచ్చిపోవాలి, కానీ దేవుడు అతన్ని బ్రతికించాడు.
ఓకే.
అంటే ఒక సాక్ష్యం కోసం దేవుడు అతన్ని బ్రతికించుకున్నాడు. ఆ సాక్ష్యం అనేక చోట్ల సాధు సుందర్ సింగ్ గారు చెప్పుకున్నారు. అంటే దేవుడు ఇక్కడ సూచక్రియ ఏం చేశాడు? అనుకోకుండా అతని మీదకి వచ్చిన ప్రమాదం అతనికి తెలియక అందులో పడినప్పుడు దేవుడు ఆ విషం అతనికి ఎటువంటి హాని చేయకుండా దేవుడు అతన్ని రక్షించింది. అలాగే బైబిల్ గ్రంథంలో మనం అపోస్తుల కార్యాలు 26 అధ్యాయంలో పౌలు గారి చేతిని పాము చుట్టుకున్నట్లు మనం చూస్తాం. పౌలు గారి చేతిని పాము చుట్టేసుకున్నట్టు మనం చూసినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ ఏమనుకుంటారంటే ఇతడు చచ్చిపోతాడు, ఇంకా సముద్రం నుంచి తప్పించుకున్నా కూడా ఇతనిని
ఎస్,
బ్రదర్ బ్రదర్ 28 అధ్యాయం బ్రదర్, 28వ అధ్యాయం 3వ వచనం, అపోస్తలుల కార్యములు 28:3.
మరణం విడిచిపెట్ట. 28 అధ్యాయం. ఓకే, 28లో చదవండి.
నేను చదువుతాను ఒకసారి.
చదవండి అన్న.
అప్పుడు పౌలు మోపెడు పుల్లలేరి నిప్పుల మీద వేయగా ఒక సర్పము కాకకు బయటకు వచ్చి అతని చేయి పట్టెను. ఆ ద్వీపవాసులు ఆ జంతువు అతని చేతిని వేలాడట చూచినప్పుడు, నిశ్చయంగా ఈ మనుషుడు నరహంతకుడు, ఇతడు సముద్రం నుండి తప్పించుకొనెను, న్యాయం అతన్ని బ్రతకనీయదని తమలో తాము చెప్పుకొనిరి. అతడైతే ఆ విష జంతువును అగ్నిలో జాడించి వేశాను, ఏ హానియు పొందలేదు. వారు అతని శరీరము వాచును లేక అతడు అకస్మాత్తుగా పడి చచ్చును అని కనిపెట్టుచుండిరి. చాలాసేపు కనిపెట్టుచుండినను తర్వాత అతనికి ఏ హానియు కలగకుండా చూచి ఆ అభిప్రాయం మాని ఇతడు ఒక దేవత అని చెప్పసాగి.
సరే.
Okay, thank you brother. ఇక్కడ చదివారు కదా బ్రదర్, చదివారు కదా, ఇవే సూచక క్రియలు జరుగునంటే జరిగినాయి నిజంగా. ఇప్పుడు అక్కడ ఆ సర్పము,
సూచక్రియలు కనపడతాయి అంటే మీరు చెప్పినట్టుగా సూచక్రియలు చేయండి, వెళ్ళి మీరు పనిగట్టుకుని చేయండి అని చెప్పాల, కనపడతాయి.
అవును అవును కనబడును. ఎస్ ఎస్ ఎస్, మంచి వివరణ. కనబడును అంటే ఈ ప్రవీణ్కి ఈ పదానికి అర్థాలు తెలియవు. ఈ ఒక పదానికి ఏదో ఊహించుకుంటాడు అనుకుంటాను. పాములను పాస్టర్లు ఎత్తి పట్టుకుంటారంటే ఎందుకు ఎత్తి పట్టుకుంటారా? నీకులా పిచ్చోళ్ళు ఏమన్నా పాములు ఎందుకు ఎత్తి పట్టుకుంటారు?
ఒకవేళ ఏదైనా ప్రమాదం వచ్చి ఏ సర్పమైనా గబుక్కో ఏ సువార్తలోనైనా ఏదైనా ప్రమాదం వచ్చి ఏ పాస్టర్ గారికైనా అలాంటి సమస్య వస్తే దేవుడు అతన్ని కాపాడుతాడు. ఆ సూచక క్రియలు అక్కడ కనబడతాయి. అంటే అందరూ చూస్తారనమాట, ఆ సేవకుడికి ఇలాంటి కష్టం వచ్చింది అయినా కూడా దేవుడు ఈయన బ్రతికించాడు. అక్కడ పౌలు గారికి కష్టం వచ్చింది, పాము చుట్టుకుంది, అందరూ అనుకున్నారు చచ్చిపోతాడు ఇంకా అనుకున్నారు, కానీ అక్కడ ఏం కనిపించింది? మళ్ళీ తర్వాత ఇతను ఒక దేవత అని చెప్పుకునే స్థితి అక్కడ వచ్చింది. అంటే కనబడింది దేవుని మహిమ అక్కడ స్పష్టంగా అర్థమైంది. ఇక ఆ ఎప్పుడైతే దేవుని మహిమ అక్కడ కనబడిందో ఆ ద్వీపవాసులందరికీ సువార్త ప్రకటించుకునే అవకాశం, ఆ ద్వీపంలో ప్రధానుడైన ఒకడికి సువార్త చెప్పి అతని గురించి ప్రార్థన చేసి ఆ ద్వీపవాసులందరినీ ప్రభు వైపుకి తిప్పే అవకాశం కూడా దేవుడు అతనికి ఇచ్చాడు. ఇప్పుడు కొత్త భాషలు మాట్లాడుదురు అన్నా, లేకపోతే పాములను ఎత్తి పట్టుకుంటారన్నా, మరణకరమైనది ఏది తాగినను అంటే తాగమని కాదు అక్కడ అర్థం. దురదృష్టవశాత్తు తాగినను అంటే వీళ్ళు బాటిల్ పట్టుకొచ్చి ఇస్తారు కూడా మనకి, తాగండి అయితే చూద్దాం అంటారు. ఈ పిచ్చోళ్ళకి ఎప్పుడు వాక్యం అర్థమవుతుందో అర్థం కావట్లేదు. తాగమని కాదు అక్కడ అర్థం. అలాంటి పరిస్థితి వచ్చినా అనుకోకుండా విషం అనేది మన శరీరంలో ప్రవేశించినా దేవుడు మిమ్మల్ని కాపాడుతాడు. మీరు నమ్మారు కాబట్టి మీ నమ్మకం వలన ఈ సూచక్రియలు కనబడతాయి అని అర్థం. కాబట్టి ఆ ప్రవీణ్కి ప్రశ్నించడం రాలేదు, ఆ ప్రశ్న వేయడం కూడా ఎలా వెయ్యాలో కూడా ఇవన్నీ కాపీ కొట్టాడు ప్రవీణు. నువ్వు సొంతంగా రాయలేవని నాకు తెలుసు, కాపీ కొట్టిన ప్రశ్నలు కూడా సరిగ్గా రాయలేకపోతే ఎలాగయ్యా? ఈ ప్రశ్నలు సొంత ప్రశ్నలు కూడా కాదు నిజానికి. ఇవన్నీ ఎక్కడి నుంచి తెచ్చుకున్నాడంటే కరుణాకర్ దగ్గర ఎరువు తెచ్చుకున్నాడు, కరుణాకర్ ఏమో నాస్తికుల పుస్తకాల దగ్గర ఎరువు తెచ్చుకున్నాడు. కనీసం కాపీ కొట్టింది కూడా సరిగ్గా రాయలేవా? కాపీ కొట్టిన ప్రశ్న కూడా సరిగ్గా వేయలేవా? ఓకే బ్రదర్, అంతే.
రైట్.
మీరు మాట్లాడండి.
టిఎస్ఎన్ గారు ఏమైనా చెప్తారన్నా?
నాకు కొంచెం యాడ్ చేస్తాను ఇంకా.
ఎస్.
మనకి మత్తయి సువార్త 4వ అధ్యాయం 7వ వచనం. ఇక్కడ యేసుక్రీస్తు వారు కూడా సాతాను ఇలాగే ఛాలెంజ్ చేసింది.
ఓకే.
ఇప్పుడు సాతాను సమూహం ఎవరైతే ఉన్నారో, సాతాను సేన, సాతాను పోరాటం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఎలా అయితే ఛాలెంజ్ చేస్తారో అలాగే సాతాను కూడా వీడి లీడరు, వీళ్ళ లీడర్ ఎవరైతే ఉన్నారో సాతాను గాడు కూడా యేసుక్రీస్తుని ఛాలెంజ్ చేశాడు.
ఓకే.
నువ్వు అది చేసుకో, రొట్టెలు చేసుకో, నువ్వు అని చెప్పి నువ్వు దూకే పట్టుకుంటారని చెప్పి ఛాలెంజ్ చేసినప్పుడు యేసుక్రీస్తు తెలివిగా సమాధానం చెప్పాడు తప్ప నిజంగా దూకి చూపించలేదు, రాళ్ళను రొట్టెలు చేసి చూపించలేదు. అట్లాగే క్రైస్తవులు కూడా, క్రైస్తవులకి ఆ యేసుక్రీస్తు మాదిరి కాబట్టి ఆయన యేసుక్రీస్తు ఏం చెప్పాడు?
రైట్.
ప్రభు మత్తయి సువార్త 4వ అధ్యాయం 7వ వచనం, ప్రభు అయిన నీ దేవుని నీవు శోధింపవలదని మరి ఒక చోట వ్రాయబడి ఉన్నదని వానితో చెప్పాను. కాబట్టి అరయ్యా ఆ వాక్యం చూపించి అడిగినప్పుడు ఈ వాక్యం చూపించి మనం కూడా సమాధానం చెప్పాలి. దేవుణ్ణి మనం పరీక్ష చేయకూడదు. నువ్వు దేవుడు అని నిరూపించుకో, ఇగో నేను విషం తాగుతా, ఇగో నేను పావుతో కల్పించుకుంటా, ఇగో దూకేస్తా, దేవుడు నువ్వు నిరూపించుకో. దేవుడిని ఛాలెంజ్ చేయకూడదు. దేవుడిని ఛాలెంజ్ చేయటం కానీ దేవుడిని శోధించే పనిగా మనం చేయకూడదు. సమయాన్ని బట్టి, అవసరతను బట్టి, దేవుడి ఇష్టాన్ని బట్టి దేవుడు సహాయం చేస్తాడు, అంతే తప్ప మనం దేవుడిని ఛాలెంజ్ చేయటం ఇలాంటి పనులు చేయకూడదు అనేది నేను చెప్తా ఉన్నాను. ఇంకొక పాయింట్, మరి మనం కంపల్సరీ వాళ్ళ హిందువులు టచ్ చేయకపోతే వదిలే పని ప్రసక్తే లేదు. సరే
ఓకే
ఎస్
అబ్బాయిలు, అరే ప్రవీణ్ అబ్బాయి తమ్ముడు తమ్మి ఇది చిన్నవాడు బాబు. అయితే ప్రవీణ్ చెప్పేది ఏంటంటే ఆపద మొక్కుల వాడ అంటే అర్థం ఏంటి?
అన్నా.
ఆపద మొక్కుల వాడ అంటే ఆపద వచ్చినప్పుడు మొక్కుకుంటే ఆపద తీరుస్తాడనే కదా ఆపద మొక్కుల వాడు అంటే.
<laughs>
మరి గుండె కొట్టించుకుంటారు కదా, ఆపద మొక్కుల వాడ అంటే అర్థం ఏంటంటే ఆపద తీర్చేవాడు.
అవును.
ఆపద మనం వచ్చినప్పుడు మొక్కుకుంటే ఆపద మొక్కులు తీరుస్తాడు. మరి ఇంకా ఈ రోగాలు వచ్చిన వాళ్ళు, ఈ అప్పుల బాధలు ఉన్న వాళ్ళు, ఏ కష్టాలు ఉన్న వాళ్ళైనా సరే ఆపద కాబట్టి ఆపద మొక్కుకుంటే ఖచ్చితంగా క్లియర్ చేసేస్తాడా, ఎటువంటి ప్రాబ్లం లేకుండా. కాబట్టి అదే పాము తీసుకొని ప్రవీణ్తో కనిపిద్దాం, ఆపద వచ్చింది కాబట్టి ప్రవీణ్ ఆపద మొక్కులు వాడికి మొక్కుకుంటాడు, ఆ విషయం ఆయన ఏం చేయకుండా ఉండాలని కూడా మనం కూడా ఛాలెంజ్ చేద్దాం.
<laughs>
<laughs>
రైట్ అన్నా, వెరీ గుడ్ ఆన్సర్ అన్న, వెరీ గుడ్ ఆన్సర్ అన్న.
అది.
అయితే మరో ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. మూడవ ప్రశ్న.